Tablet free life. ఇప్పుడు మీరు టాబ్లెట్ వేసుకునేటప్పుడు తీసుకున్న టాబ్లెట్ తీసుకుంటున్నారా? ఎంత అవుతుంది నెలకి?
5,000.
5,000 ఖర్చు పెడుతున్నారు. దేనికి? పెరాలసిస్కే. ఓకేనా సార్? అయితే నేను ఏం చెప్తున్నా అంటే ఈ ప్రోడక్ట్ ఏం పని చేస్తుంది అంటే బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. ఇప్పుడు మీకు వాడినా కూడా ఐరన్ టాబ్లెట్ ఎక్కువ వాడవచ్చు మాకు తెలిసి. ఎందుకంటే బ్లడ్ క్లాట్ అయింది కదా, క్లాట్ అయింది, సర్క్యులేషన్ జరగట్లేదు, దానివల్ల పెరాలసిస్ వచ్చింది. 2 టైమ్స్ వచ్చింది అంటారు కదా, 2 టైమ్స్ వచ్చింది, ప్లస్ ఇంకో టైం కూడా వస్తుంది. మీరు చాలా లక్కీ, ఎందుకంటే రైట్ టైం వస్తే చాలా ఇబ్బంది, సెకండ్ టైం కూడా రానియది, ఇక వస్తే అవుటే. అలాంటిది మీరు చాలా లక్కీ. ఇప్పుడు ఏజ్ ఎంత ఉంటుంది సార్ది?
66.
66. మేము కూడా 6 ఇయర్స్ క్యాండిడేట్, 6 సంవత్సరాలు ఉన్న క్యాండిడేట్ అంటే పెరాలసిస్ వచ్చింది మన పెద్దపల్లిలో ఇచ్చాము, చాలా బాగా పనిచేస్తుంది. ఇది సర్క్యులేషన్ ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచి జరుగుతుంది, క్లాటింగ్ ఎక్కడైనా కూడా మంచిగా చేస్తుంది. అంటే సర్క్యులేషన్ జరిగితే మన బాడీ మొత్తం హ్యాపీగా ఉంటుంది, ఎనర్జీ ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లం రానియదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు మనకి ఏ ఏ జబ్బు వచ్చినా, ఏం వచ్చినా, జ్వరం వచ్చినా, ఇంకేం వచ్చినా ఫస్ట్ డాక్టర్ దగ్గర పోతాం. అతను ఏ టెస్ట్ చేస్తారో?
అంతే.
బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఎందుకు అని తెలుసా? 90% రోగాలు బ్లడ్ టెస్ట్ ద్వారానే బయటపడతాయి. తర్వాత నెక్స్ట్ 10% యూరియన్ మూత్రం ద్వారా పడతాయి. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఈ ప్రోడక్ట్ వాడితే సర్క్యులేషన్ జరుగుతుంది. మనకి బ్లడ్ సర్క్యులేషన్ ఉంది కదా, సర్క్యులేషన్ జరుగుతుంది, ఆక్సిజన్ లెవెల్ పెంచుతుంది, ఓకేనా? అప్పుడు మనకి ఎనర్జీ లెవెల్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ ప్రోడక్ట్ ఏంటంటే దీని ప్రోడక్ట్ గురించి అసలు మనకి ఎందుకు ఈ పెరాలసిస్ ఎందుకు వస్తుంది, ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే మన భూమి యొక్క గ్రావిటీ, భూమి మ్యాగ్నెట్, భూమి నుంచి వచ్చే అయస్కాంత శక్తిని మన శరీరంలో ఉన్న అంటే మన బ్లడ్లో ఉన్న 4 గ్రామ్స్ ఐరన్ గ్రహిస్తలేదు. అంటే ఒక 50 సంవత్సరాల క్రితం చూసుకుంటే కంప్లీట్గా భూమిపైన పడుకునేటోళ్ళు, భూమిపైన నడిచేటోళ్ళు, భూమిపైన ఎవ్రీథింగ్ భూమిపైన ఎటు పోయినా కూడా నడుచుకుంటూ పోయేటోళ్ళు. అప్పుడు సెల్లులు లేవు, ఆటోలు లేవు, బస్సులు లేవు, ఈ టెక్నాలజీ లేదు, ఏం లేదు. అంతేనా సార్? ఇప్పుడు వాటర్లా ఉండే ప్యూర్ వాటర్, ఆల్కలైన్ వాటర్ ఉండే, గాలి ఎలా ఉండే ప్యూర్ గాలి ఉండే, ఫుడ్ కూడా చాలా ప్యూర్ ఉండే. కానీ ఈ రోజుల్లో అది దొరుకుతుందా సార్? ఇప్పుడు మన భూమి అన్నాం, భూమిని కప్పేసినాం. మరి భూమి నుంచి వచ్చే మ్యాగ్నెట్ మనకు కావాలి కదా, మన శరీరానికి కావాలి కదా, మరి అందట్లేదు. అందుకని ప్రాబ్లం వస్తుంది, డాక్టర్ దగ్గర పోతున్నాం, టాబ్లెట్ వాడుతున్నాం. ఓకేనా సార్? మెయిన్ ఏంటంటే భూమి గ్రావిటీ పవర్, భూమి యొక్క నియమం మ్యాగ్నెట్, భూమి యొక్క మ్యాగ్నెట్. కాబట్టి వాళ్ళ అప్పుడు చాలా హెల్దీగా ఒక జబ్బు లేకుండా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ వాళ్ళ ఊర్లో తిరిగి ట్రీట్మెంట్ చేసేటోళ్ళు. కానీ ఈరోజు జస్ట్ 50 సంవత్సరాల క్రితం చూసుకుంటే మన లైఫ్ ఎంత సార్? ఒకప్పుడు లైఫ్ 150 సంవత్సరాలు. ఇప్పుడు సార్ మన లైఫ్ ఎంత?
ఎప్పుడు ఉంటామో, ఎప్పుడు పోతామో, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం మనం. ఓకేనా సార్? అంటే ఇవన్నీ ఎందుకైనా సార్, ఇప్పుడు పాత రోజుల్లో మంచి గాలి ఉంది, ఇప్పుడు మంచి గాలి ఉందా సార్? మనం పిలుస్తున్నాం మంచి గాలి, మంచి వాటర్ తాగేటోళ్ళు అక్కడ. ఇక్కడ చూసుకుంటే సార్ మంచి వాటర్ అంటే మనం ఏ వాటర్ తాగుతున్నాం? ఆర్ఓ వాటర్, మినరల్ వాటర్ తాగుతున్నాం. ఓకే, ఫుడ్ అయితే చెప్పలేము సార్. ఇక ఫుడ్ అయితే ఇక కెమికల్ లేనిది ఏ ఫుడ్ కూడా, అంటే కూరగాయలు కూడా బయటికి రావట్లేదు. ఇప్పుడు మన ఫ్రూట్స్ అయినా ఏదైనా కెమికల్ చూడండి సార్. అంటే మనం ఏ స్టేజ్లో ఉన్నాం సార్, మన హెల్త్ ఎలా స్టేజ్లో ఉన్నా అనేది, మనం డేంజర్ జోన్లో ఉన్నామా, మనం హెల్తీగా ఉన్నామా, మనం ఎలా ఉన్నామో తెలిసిపోతాయి. What is what. ఓకేనా సార్? నేను ఏమంటున్నా అంటే మనకి మ్యాట్రస్, ఇలాంటి మ్యాట్రస్ వస్తుంది సార్. సింగిల్ అయితే 3x6 వస్తుంది. సింగిల్ పడుకోవచ్చు. పడుకుంటే డీప్ స్లీప్, మంచి నిద్ర, అంటే మన శరీరానికి కావాల్సిన మంచి నిద్ర. ఒకప్పుడు ఎలా మంచి నిద్ర పోయారో ఆ నిద్ర మంచిగా పడుతుంది. ఆ పట్టడం వల్ల, నైట్ పడుకోవడం వల్ల హీలింగ్ పవర్, అంటే మన బాడీని రిపేర్ చేసుకునే శక్తి, ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. కానీ ఇది ఒకవేళ తగ్గితే దాన్ని పెంచుతుంది. పెంచడం వల్ల ఆటోమేటిక్గా మన బాడీని రిపేర్ చేసుకుంటుంది. ఓకేనా సార్? నిద్రలో 50% రోగాలు నయమైపోతాయి, ఏ ప్రాబ్లం కూడా రావు. ఓకేనా సార్? ఇంకోటి సార్, వాటర్ ప్యాడ్. సార్ ఇది వాటర్ ప్యాడ్. ఏ వాటర్ బాటిల్కైనా కానీ, ఇప్పుడు మీరు తాగే వాటర్ ఏ వాటర్ సార్? మినరల్ వాటర్ తాగుతారు. ఇప్పుడు మినరల్ వాటర్ తాగడం వల్ల మనకి ఎంత లాస్ అంటే, ఇప్పుడు చూడండి, మినరల్ వాటర్ తాగుతామా? మినరల్ వాటర్ తాగితే మనకి బ్లడ్ సెల్స్ రిలీజ్ అయ్యే గుజ్జు ఉంటుంది. అంటే తెల్ల రక్త కణాలు 7 రోజులు చచ్చిపోతే బతుకుతాయి, ఎర్ర రక్త కణాలు 120 రోజులు. మళ్ళీ బతికేటప్పుడు అప్పుడు ఇక్కడ ఏం చేస్తుంది అంటే వీక్ అవుతుంది. అంటే మన బొక్కలో ఉన్న కాల్షియం తగ్గిస్తుంది. మినరల్ లిక్విడ్ కాల్షియం తగ్గిస్తే బొక్క వీక్ అయిపోతుంది, సర్క్యులేషన్ వీక్ అయిపోతుంది. ఓకే సార్. చాలామందికి నడుము నొప్పి రావడానికి కానీ, మోకాలు నొప్పి రావడానికి కానీ, కింద నొప్పి రావడానికి కారణం అంటే అక్కడే మెయిన్. అయితే నేనేమంటున్నా సార్ అంటే, ఈ వాటర్ బాటిల్కి, మీరు తాగే వాటర్ బాటిల్కి 2 లీటర్లు ఉండొచ్చు, 3 లీటర్లు ఉండొచ్చు, 5 లీటర్లు ఉండొచ్చు. దానికి ఇలా పెట్టుకుంటే ఫ్రాక్షన్ సెకండ్లోనే వాటర్ మీకు పల్సగా అయిపోతుంది, ఆక్సిజన్ లెవెల్ పెంచుతుంది, pH value increase ఉంటుంది, TDS value మంచిగా ఉంటుంది. ఓకేనా సార్? మనకి తాగితే మన ఆర్గానికి వాటర్ వెళ్తుంది, ఆర్గానిక్ మొత్తం యాక్టివ్గా ఉంటుంది, మనం యాక్టివ్గా ఉంటాం. మనం గ్యాస్ ప్రాబ్లం కానీ, అల్సర్ కానీ వాళ్ళు ఉన్నకి ఇంకా బాగా పనిచేస్తుంది. లేడీస్కి PCOD problems, సంతానం లేకపోతే వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఈ వాటర్ తాగితే మనకు ఒక 3-4 డేస్ బాగా యూరిన్ వస్తుంది, అంటే మొత్తం కొట్టుకుపోతుంది, మంచి లోపల మొత్తం కొట్టుకుపోతుంది అన్నమాట. ఓకేనా సార్? కొట్టుకుపోయిన తర్వాత ఇక ఫ్రెష్, మన బాడీ ఫ్రెష్ అయిపోతుంది. మనం తాగే వాటర్ మొత్తం మనం సర్క్యులేషన్ కావాలి, బాడీకి కావాలి. కాబట్టి సర్క్యులేషన్ అనేది ఇప్పుడు ఇది మ్యాగ్నెట్ వాటర్, దీని పవర్ ఏంటంటే 3000 to 5000 gas. కాబట్టి మన సర్క్యులేషన్ జరుగుతుందా అంటే జరుగుతుంది, 100% జరుగుతుంది. బెడ్ నెక్స్ట్ సార్ మనకి హ్యాండ్ బెల్ట్ వస్తుంది. ఈ హ్యాండ్ బెల్ట్ ఎందుకంటే ఇవి రెండు వాడతాం కదా మనం. ఇప్పుడు పడుకునేటప్పుడు బెడ్ వేసుకుంటాం, ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఎలా, బయటికి వెళ్ళేటప్పుడు కూడా మనకు ఉండాలి కదా. అంటే బయటికి వెళ్తే మనకి ఏం అటాక్ చేస్తుంది సార్? రేడియేషన్ అటాక్ చేస్తుంది. అంటే రేడియేషన్ అంటే ఇప్పుడు చెప్పా ఇందాక, మరగుచ్చు నుంచి వచ్చే సెల్స్ డెవలప్ కాకుండా వీక్గా వచ్చి, ఓకేనా, హెల్తీగా లేవు. ఎందుకు హెల్తీగా లేవు అంటే మన రేడియేషన్లో ఉన్నాం సార్. మన ఫోన్ వాడినా వాడకున్నా మీరు రేడియేషన్లో ఉన్నారు. ఫోన్ వాడితేనే రేడియేషన్ కాదు, ఫోన్ వాడకున్నా కూడా రేడియేషన్. ఎందుకంటే గాలిలో ఉంది రేడియేషన్, టవర్స్ ఉన్నాయి, మన పక్కన వాళ్ళందరూ వాడుతున్నారు, అన్ని రకాల టెక్నాలజీ వచ్చేస్తుంది అన్నమాట. కాబట్టి మనం రేడియేషన్లో ఉన్నాం. ఆ రేడియేషన్ ఉన్నారు కాబట్టి ఆ రేడియేషన్ని మన బాడీ పైన పడనీయదు. ఫస్ట్ పాయింట్, పడనీయదు. సర్క్యులేషన్ అనేది ఈ వాటర్ తాగితే ఎట్లా సర్క్యులేషన్ జరుగుతుందో, ఇది బెడ్ మీద పడుకుంటే ఎట్లా సర్క్యులేషన్ జరుగుతుందో ఆ సర్క్యులేషన్ అట్నే కంటిన్యూ జరుగుతుంది. జరగడం వల్ల ఏమవుతుంది మనకి స్టామినా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక 100 కిలోమీటర్లు నడవే శక్తి ఉన్నది, ఇది పెట్టుకుంటే ఒక 200 కిలోమీటర్లు ఎక్స్ట్రా నడుపుతావు, అంటే స్టామినా ఇస్తారు. ఇప్పుడు ఇది పెట్టుకొని మనం జర్నీ చేసినా కూడా మన అలసట రాదు. చాలామంది బైక్ వెళ్ళేటప్పుడు ఏంటంటే నడుము నొప్పి వస్తుంది, పెయిన్ వస్తుంది. కాబట్టి ఇది పెట్టుకుని పోతే నడుము నొప్పి రాదు. ఓకేనా సార్? కాబట్టి ఈ మూడు ప్రోడక్ట్ కంటిన్యూగా వాడితే మనకు అద్భుతమైన రిజల్ట్. ఒకటి సార్ నేను చెప్తుందంటే అద్భుతమైన రిజల్ట్ ఏంటంటే పేరాలసిస్ రిజల్ట్ చాలా వచ్చినాయి మాకు. మీరు యూట్యూబ్లో కొట్టి చూస్తే మీకు what is what తెలిసిపోతుంది, ఇది ఫేకా నిజమా లేదా అని. నేను చెప్తున్నా ఈ ప్రోడక్ట్ చాలా దమ్మున ప్రోడక్ట్. నేను 5 సంవత్సరాల నుంచి వాడుతున్న. గ్యాస్ వినోలేకపోతే పరిస్థితి వేరేలా ఉంటుంది, అది గ్యాస్ ఎలా ప్రాబ్లం ఎలా అనుభవించాలో నాకు తెలుసు. కాబట్టి నేను ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి 15,000 మందికి ఇచ్చా. నేను లోకల్లో మైబాద్లో ఫోన్లు అందరికి ఇచ్చిన, మైబాద్ లోకల్ మొత్తం మీరు ఎక్కడ చూసినా కూడా వాళ్ళ చేతిలో ఇది ఉంటుంది, పక్కా ఉంటుంది. బట్టల షాప్ పోయినా గోల్డ్ షాప్ అయినా ఉంటుంది. అంటే రిజల్ట్ ఉంది సార్, అద్భుతమైన ప్రోడక్ట్, రిజల్ట్ ఉంది. మనకి 3 నెలల్లో మంచి, 3 నెలల్లో ఒక అద్భుతమైన ప్రోడక్ట్ రిజల్ట్ ఎలా ఉంటుందో మీరు చూస్తారు. నేను చెప్పడం కాదు, నేను ఇచ్చినా కాబట్టి ఇక్కడే కాదు, కాళేశ్వరం అయితే ఇంతకన్నా దారుణం. High BP, high sugar and paralysis right side. Okay sir, అన్ని రకాల నాటు మందులు అన్నీ వాడారు కానీ తగ్గలే. కానీ ఇది ఇచ్చిన మార్చిలో ఇచ్చిన ఏప్రిల్ మే జూన్ ఈ 3 నెలలు మంచిగా వాడారు సార్. ఇప్పుడు మంచిగా నా పని చేసుకుంటున్నా, నేను నా ఎవరిపైన డిపెండ్ కావట్లేదు, బాగుంది సార్ అని వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు అక్కడ 100 మంది చెప్తున్నారు.
చూడండి అంత బ్యూటిఫుల్గా ఉంటుంది సార్. పేరాలిసిస్ పెద్దపల్లి కూడా ఇచ్చాం నిన్న, మొన్న ధర్మపురి తెలుసా, ధర్మపురి, జగిత్యాల, పెద్దపల్లి కూడా నేను ఇచ్చి రావడం జరిగింది. కాబట్టి మనం చాలా మన దేశంలో ఉన్న ప్రతి ఒక్క ఏరియాకి వెళ్తున్నాను. కాబట్టి నేను ఇస్తున్నా, అందరికి క్యూర్ అవుతుంది. ప్రోడక్ట్ ఒకటి నమ్మకం సార్, నమ్మకం పెట్టుకుంటే, నమ్మకం పెట్టుకొని తీసుకోండి. మీకు నెలకు 5,000 ఖర్చు అన్నారు కదా, ఆ ఖర్చు జీరో అయిపోతుంది, నేను గ్యారంటీ ఇస్తాను. ఇప్పుడు 3 నెలలు వాడతారు అంటే 15,000 అయిపోతుంది. ఓకే సార్, దీని కాస్ట్ ఎంత? 10,700. ఇప్పుడు ఆ 5,000 ఇప్పుడు ఎట్టాగో టాబ్లెట్ తీసుకొచ్చి ఉంచారు, స్టాక్ ఉందా మీ దగ్గర? ఇప్పుడు ఇది తీసుకోండి, ఇది తీసుకుంటే నెక్స్ట్ మంత్కి 5,000 అవసరం లేదు, 5,000 అవసరం లేదు, ఎందుకంటే ఆ పని చేస్తుంది కాబట్టి. అవసరం ఉంటే మీకు నమ్మకం లేకపోతే డైరెక్ట్ పోయి చెకప్ చేయించుకోండి. అంటే మళ్ళీ ఈ వన్ మంత్ వాడాం కదా, మరి ఏంటి రిజల్ట్ వచ్చిందా లేదా, మరి ఏంటి సంగతి, కొంచెమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా తెలిసిపోతుంది. ఓకేనా సార్? అట్లా వాడండి, మీకు 5,000 అవసరం ఉండదు, నేను ఇస్తా గ్యారంటీ. అంత అద్భుతంగా పనిచేస్తుంది అది. మన వల్లే కదా సార్, మన దేశంలో ఉన్న ఏపీ తెలంగాణ తప్ప దేశంలో ఉన్న అన్ని సీఎం వాడుతున్నారు, సెంట్రల్ మినిస్టర్ వాడుతున్నారు. మనకి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ వచ్చింది, వరల్డ్ రికార్డ్, ప్రపంచంలో ఎక్కడ లేదు ఇలాంటి కంపెనీ. డైరెక్ట్ సెల్లింగ్లో నెంబర్ 1. అవును సార్, కరోనా టైంలో చాలామంది బతికారు ఈ ప్రోడక్ట్ వాడడం వల్ల, ఇమ్యూనిటీ పవర్ తగ్గింది, పల్స్ లక్షల మంది బతికారు. కరోనా యోధ అవార్డు కూడా మనకి ఇచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే national and international awards direct selling 23 నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు మన కంపెనీ నెంబర్ 1. మళ్ళీ చాలామందికి డౌట్ రావచ్చు, ఇది వాడితే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అని డౌట్ రావచ్చు.
బాగుండ్రా అక్క?
ఇది వాడితే no side effects sir, no side effects, no pain, ఓకేనా సార్, నో సర్జరీ.
ఏం చేస్తారు?
మీరు సర్జరీకి పోతే సర్జరీ కూడా అవసరం లేదు. క్యాన్సర్ రేపు చచ్చిపోతే క్యాండిడేట్ హైదరాబాద్లో రేపు చచ్చిపోయే క్యాండిడేట్కి మేము ఇస్తే అతను 6 నెలలు బతికింది, 4th stage. కాబట్టి ఇలా ఉంటుంది సార్ పొజిషను. సార్ మనకి డాక్టర్ సాగర్ జోషి సార్ అంటే ఇతనే మన Guinness book of record world record కూడా వచ్చింది. మనం మన మ్యాట్రస్ని ఈ విధంగా పడుకుంటాం, ఈ విధంగా పెట్టుకుంటాం సార్, ఈ విధంగా వాటర్ తాగుతాం సార్. ఓకేనా సార్? ఇప్పుడు చెప్పేది అంటే సార్, ఇతను ప్రొఫైల్ డియర్ డైరెక్ట్ సెల్లర్స్కి ఇతను ఇచ్చే ప్రొఫైల్ ఏంటంటే, డాక్టర్ సాగర్ జోషి అనే క్యాండిడేట్, డాక్టర్ సాగర్ కుమార్ జోషి ఇతని పేరు. ఇతను ఏంటంటే రీసెర్చ్ 18 సంవత్సరాలు రీసెర్చ్ చేసిన ప్రోడక్ట్ పైన. తర్వాత ఎందుకు మనకి ప్రాబ్లం వస్తుంది, ఎందుకు ఇది అంటే అతనికి బయటపడింది ఏంటంటే, పంచభూతాల నుంచి మనం దూరం అయిపోయినాం కంప్లీట్గా. ఈ గ్రావిటీ నుంచి, గ్రావిటేషన్ అండ్ మ్యాగ్నెటిజం నుంచి మనం దూరం అయిపోయినాం. ఎందుకు దూరం అయిపోయినాం అని ఆలోచిస్తే, ఒకప్పుడు గ్రావిటీకి మ్యాగ్నెటిజానికి దగ్గర ఉండే, ఇప్పుడు ఆ రెండింటికి దూరమైనాం. సో సర్క్యులేషన్ జరగట్లేదు, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయని డైరెక్ట్ చెప్పడం జరిగింది.
చూడండి సార్, మన బాడీలో అణు అణువున మొత్తం నరం సిస్టమ్ ఉంటుంది. నరంలో ఏముంటుంది సార్? బ్లడ్ ఉంటుంది. అంటే చూడండి, బ్లడ్ సర్క్యులేషన్ జరిగితే 90% రోగాలు రావు. 10% వాటర్ మంచిగా తాగితే 10% రోగాలు కూడా రావు. చూడండి సార్, మన సర్క్యులేషన్ సెల్స్ ఇలా జరుగుతుంది. గుండెపోట్లు వచ్చినా, గుండె జబ్బు వచ్చినా, స్టంట్ వేసుకున్నా వాళ్ళు వాడచ్చు. చూడండి సార్, సెల్స్ ఇవి blood cells sir, without cholesterol. ఇప్పుడు ఉన్న బ్లడ్ అని అంటే చాలామంది కొలెస్ట్రాల్ పక్కా ఉన్నది. అంటే మోకాళ్ళకి బొర్ర రావడం, లేడీస్కి తెల్లవడం, దానివల్ల చాలా ఎఫెక్ట్ కూడా ఉంటుంది, మనకి ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇలా ఈ సెల్స్ ఇలా జరగడం సార్, పంపింగ్ జరుగుతూ ఉంటుంది. గుండెకి మంచి పంపింగ్ అంటే బ్లడ్ అనేది అంతా ఉంటుంది. దానివల్ల మనకి యాక్టివ్గా ఉంటాం సార్. చూడండి సార్, ఇది ఈ విధంగా పడుకోవాలి. మ్యాగ్నెట్ పైన ఈ విధంగా పడుకోవాలి. ఇప్పుడు మనం బెడ్ పైన వేస్తాం కదా, బెడ్ పైన బెడ్షీట్ వేస్తాం. బెడ్షీట్ వేసి దాని మీద పడుకోవడం. దీన్ని ఉతకడం ఉండదు, దీనిపైన వాటర్ పడేయకూడదు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. హీట్ వాటర్ పడేయద్దు. దీని లైఫ్ వచ్చేసి 100 సంవత్సరాలు. మనం మంచిగా వాడుకుంటే 30-40 సంవత్సరాలు ఈజీగా వాడుకోవచ్చు సార్. నెక్స్ట్ మన వాటర్ పాయింట్ చెప్పాను కదా, ఇప్పుడు ఈ రోజుల్లో వాటర్ ఇలా ఉండేది సార్. ఇప్పుడు ఇలా చేసుకుని తాగుతున్నాం మనం వాటర్. అందుకని ఇలా ఉన్నది కాబట్టి, ఈ రెడ్ జోన్లో ఉన్నాం కాబట్టి ఈ వాటర్ మనం ఏం చేస్తామంటే ఈ వాటర్ వాటర్ పెట్టుకుంటే మనకి pH value మంచిగా ఉంటుంది, TDS మంచిగా ఉంటుంది, మినరల్స్ ఉంటాయి, ఆక్సిజన్ ఉంటాయి కాబట్టి మనకి ఆల్కలైన్ వాటర్ అయిపోతుంది. నెక్స్ట్ మీరు యూజ్ చేస్తే నో మెడిసిన్ సార్. మనం యూజ్ చేసుకుంటే అంటే ఒక మంత్ మీరు మెడిసిన్ యూజ్ చేయాల్సిన నమ్మకం ఉంది కాబట్టి ఇది వాడుకుంటూ ఒక మంత్ మెడిసిన్ యూజ్ చేయండి, తర్వాత అవసరం లేదు. No side effects. ఇది వాడడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రాదు. ఇప్పుడు మీకు సర్జరీకి పోవాలనుకుంటున్నాం, ఎందుకంటే కంటి అవ్వడం కానీ ఇంకేమైనా అవ్వడం కానీ పోవాలి, ఒక 3 నెలల్లో మీకు పోవాలనుకోండి, ఈ ప్రోడక్ట్ వాడితే మీకు సర్జరీ కూడా అవసరం లేదు. ఇది వాడితే మనకి ఎలాంటి పెయిన్ రాదు, ఎందుకంటే న్యాచురల్ సార్. ప్రెగ్నెన్సీ వాళ్ళు వాడద్దు సార్. ఫేస్ మేకర్ ఉంటారు కదా, వాళ్ళు వాడద్దు. నెక్స్ట్ ఇన్సూరెన్స్ని మిషన్ కూడా పెట్టిన వాళ్ళు వాడద్దు. ఈ ప్రోడక్ట్ని ఉతుకొద్దు. ఓకే సార్, చాలామంది ఉతుకారు కదా, ఉతకొద్దు. మనకు వచ్చిన అవార్డ్స్ రివార్డ్స్ ఇవి. మొన్న వచ్చిన గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఇది. ఓకే సార్, ఇది Guinness book of record sir, Guinness book of record right, ఓకేనా.
సార్ నెక్స్ట్ మన గవర్నమెంట్ లీగాలిటీస్ అండర్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది డైరెక్ట్ సెల్లింగ్ కాబట్టి ప్రతి లీగాలిటీస్ ఉన్నాయి సార్ మనకి. చాలామంది చూసినాం, ఇది చేసినాం, అది చేసినాం అంటే కానీ ఈ లీగాలిటీస్ ప్రూఫ్తోని ఈ ప్రింటింగ్ ఎవరు ఇయ్యరు. ఏ కంపెనీ కూడా ఈ బుక్ ప్రింటింగ్ చేయాలి నాకు తెలిసి. వెస్టేజ్ కూడా ఇంకేమైనా కూడా ఇలాంటి ప్రింట్ ఇయ్యలేదు. కానీ ఈ ప్రింట్ ఇచ్చినంటే అది తెలుసుకోండి, అంటే లీగల్గా ఉందా లేదా, లీగల్గా నడుస్తుందా లేదా అని. చూడండి సార్, మనకి అవార్డ్స్, డైరెక్ట్ సెల్లింగ్లో వచ్చిన అవార్డ్స్ ఏంటి, నేషనల్లో వచ్చిన అవార్డ్స్ ఏంటి, కంపెనీస్ కాంపిటీషన్లో వచ్చిన అవార్డ్స్ ఏంటి, నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్సెస్. సార్ చూడండి సార్, మన ప్రోడక్ట్ని ఎవరెవరు వాడుతున్నారు సార్ మీరు చెప్పాలి ఇప్పుడు. Mohan Yadav,
Mohan Yadav. Mohan Yadav KS Governor Kerala.
yes. Next sir celebrity. Next Nitin Gadkari sir వాడుతుండు.
Nitin Gadkari.
Next
Ramvilas Agarwal.
Parvan వాడుతుండు. Next
Bhupendra Bhupendra Patel.
mister Bhupendra Patel, ఇతను గుజరాత్ సీఎం. ఇతను ఏ సీఎం? ఎంపీ, మధ్యప్రదేశ్ సీఎం, ఇతను మధ్యప్రదేశ్. ఓకే సార్. ఇప్పుడు చూడండి సార్, సెలబ్రిటీ చూడండి, ఇతను షిండే కూడా వాడుతున్నాడు సెలబ్రిటీస్. చూడండి సార్, అట్లా రాజకీయవేత్తలు అట్లా కూడా మన ప్రొడక్ట్ని వాడుతున్నారు. మనకు వచ్చిన గిఫ్ట్స్, ఇంటర్నేషనల్ వచ్చిన గిఫ్ట్స్, నేషనల్ వచ్చిన గిఫ్ట్స్, ఇలా ప్రతిదీ ఇవ్వడం జరిగింది. ఎవరు మన గిఫ్ట్కి ఎవరు ఇచ్చారు, ఏ కంపెనీ ఇచ్చింది, ఇంటర్నేషనల్ ఎంఎన్సీ కంపెనీ ఉంటాయి కదా సార్ వాళ్ళు. ప్రతి డాక్టర్ సార్, చాలామంది ఉన్నారు డాక్టర్, మొత్తం అందరు డాక్టర్లు మొత్తం సెలబ్రిటీస్, పొలిటికల్ లీడర్స్. మనకి హెడ్ క్వార్టర్ ఉంది సార్ ముంబైలో, ముంబై హెడ్ ఆఫీస్ మనకి హెడ్ ఆఫీస్ ఇది, మ్యానుఫ్యాక్చర్ యూనిట్ కూడా ఇదే. ఇంకోటి అదే ముంబైలో దాదర్ ఆఫీస్ ఉంటుంది, 42వ బిల్డింగ్ ఉంటుంది, ఓన్ బిల్డింగ్ కంపెనీది. ఇది మన ఢిల్లీ ఆఫీస్. నెక్స్ట్ హైదరాబాద్ వస్తుంది ఆఫీస్. సార్ అసలు ఇది ప్రోడక్ట్ యూజ్ చేయడానికి ఏంటి, what is what మనకి ఎలా రీసెర్చ్ చేశారు కదా సార్, అవి బుక్స్, ఇవి టోటల్ బుక్స్ అతను రీసెర్చ్ చేసిన టోటల్ బుక్స్ చూడండి సార్. ఇన్ని బుక్స్ చదివి రీసెర్చ్ చేసిన అతను. రీసెర్చ్ చేసిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పంపిండు ప్రొడక్ట్. పంపితేనే వాళ్ళు మళ్ళీ డాక్టర్ చెక్ చేయించి అది ఉందా లేదా ప్రొడక్ట్ రిజల్ట్ ఉందా అని బయటకు వస్తారు, లేకపోతే బయటకు రాదు. ఇప్పుడు మెడిసిన్ అయినా ఏదైనా కూడా మా ఇబ్బంది కూడా డాక్టర్స్ వాడుతున్నారు సార్.
ఇది సార్, ఇది ముంబై ఆఫీసు, ఇది దాదాపు ముంబై ఆఫీసు, ఇది ఢిల్లీ ఆఫీసు. చూడండి సార్, అంటే మన ప్రోడక్ట్ని చూడండి, మన ప్రోడక్ట్లో దమ్ము ఉంటేనే కదా ఇవన్నీ జరిగేది. నేను చెప్తున్నా వెస్టేజ్ కూడా ఉన్నది, కానీ ఇంత క్లారిటీగా లేదు. ఆ కంపెనీ CMD కూడా చాలామంది తెలియదు ఇక్కడ లోకల్. మనం ఏం చేస్తామంటే మన CMD sir పైనే చెప్పి ఫస్ట్ అతని పేరు చెప్తాను నేను. ఎందుకంటే మన లీగల్లో ఉన్నాం, మన కంపెనీ ప్రోడక్ట్ బాగుంది, అన్నీ బాగున్నాయి మనకి. కాబట్టి మీరు ముందుండే నేను వెనకాల నడుస్తా. మనం విజిట్ కూడా ముంబై విజిట్ కూడా పోవచ్చు, డైరెక్ట్ కలవచ్చు. నేను కలుస్తూ ఉంటాను సార్ని, ముంబై కూడా వెళ్ళా. కాబట్టి మాకు అంత కాన్ఫిడెంట్. కాబట్టి సార్ మీద చెప్తాను. కాబట్టి సార్ ప్రోడక్ట్ నమ్మకంగా తీసుకోండి. మీ 5,000 ఉన్నాయి కదా, ఇప్పుడు ఆల్రెడీ ప్రోడక్ట్ మీరు టాబ్లెట్ తీసుకొచ్చారు కదా, ఇది అది వాడండి. నెక్స్ట్ మంత్ నుంచి టాబ్లెట్ కంప్లీట్గా బంద్ చేసేయండి. అప్పుడు మీరే అంటారు నన్ను, మంచి ప్రోడక్ట్ ఇచ్చారు, ఇది మా బాగుంటే ముందుంటే బాగుండని మీకు అనిపిస్తుంది. ఓకే సార్, దీనిపైన ఒక డెమో కూడా ఉంటుంది సార్, ఆ డెమో కూడా చేద్దాం. అంటే స్పాట్లో మనకి ఎట్లా వర్కింగ్ చేస్తుంది, రేడియేషన్ నుంచి సేవ్ చేస్తుందా లేదా, ఇది వాటర్ టేస్ట్ మారుతుందా లేదా, మరి వాటర్ తాగడం వల్ల మనకి బెనిఫిట్ ఏంటి, అది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. సార్ నిమిషం టైం బయట టైం ఇస్తే నేను చెక్ చేస్తాను. Okay sir, thank you sir.